అటు అపర కుబేరుల వారసత్వపు సిరి, ఇటు అశేష జనవాహిని మెచ్చిన మెగా సామ్రాజ్యపు సిరి. ఈ రెండు నదుల కలయికలో ఉద్భవించిన ఒక స్వచ్ఛమైన తరంగం ఉపాసన. ఆమె కేవలం ఒక స్టార్ కి సగభాగం కాదు, కోట్లాది మందికి ఆరోగ్యాన్ని పంచే సంకల్పం. వెండి స్పూన్తో పుట్టినప్పటికీ మట్టి మనుషుల కష్టాలను తన గుండెల్లో దాచుకున్న కరుణామయి. ఆధునికతను చీరకట్టులా ధరించి సాంప్రదాయాన్ని తన ప్రాణవాయువులా శ్వాసిస్తూ మాతృత్వపు మధురిమలో ప్రకృతి స్వరూపాన్ని ఆవిష్కరించిన ధీశాలి. అపోలో వారసురాలుగా వైద్య విలువలను కాపాడుతూ, కొణిదెల వారి కోడలిగా కులగౌరవాన్ని ఇనుమడింపజేస్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఆకాశాన్ని నిర్మించుకున్న అపరసాధ్వి ఆమె. జూలై 20, 1989న హైదరాబాద్లో జన్మించారు ఉపాసన. ఆమె భారతదేశపు హెల్త్ కేర్ పితామహుడు అని పిలువబడే డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి మనవరాలు. సంపన్న కుటుంబంలో పుట్టినప్పటికీ సేవా దృక్పథం ఆమెకు చిన్నప్పటి నుంచే అలవడింది. ఆమె తండ్రి అనిల్ కామినేని కేఈఏ గ్రూప్ అధినేత, తల్లి Shobhana Kamineni Apollo hospitals executive vice chairman. తన తల్లిని చూసి ఒక మహిళగా కెరీర్ మరియు కుటుంబాన్ని ఎలా సమతుల్యం చేసుకోవాలో నేర్చుకున్నానని ఉపాసన తరచూ చెప్తుంటారు. ఉపాసన ప్రాథమిక విద్య హైదరాబాద్లో కొనసాగింది. ఉన్నత చదువుల కోసం లండన్ వెళ్లారు. లండన్లోని రీజెంట్స్ యూనివర్సిటీ నుండి ఇంటర్నేషనల్ బిజినెస్ మార్కెటింగ్ లో డిగ్రీ పూర్తి చేశారు. ఇది ఆమెకు గ్లోబల్ బిజినెస్ పట్ల అవగాహన కలిగించింది. ఇక చదువు పూర్తయిన తర్వాత ఉపాసన అపోలో గ్రూప్ లో చేరారు. కేవలం వారసురాలుగా కాకుండా క్రింది స్థాయి నుండి పనులు నేర్చుకుంటూ మేనేజ్మెంట్ బాధ్యతలను స్వీకరించారు. ఆమె ప్రస్తుతం అపోలో ఫౌండేషన్ వైస్ చైర్మన్ గా సేవలు అందిస్తున్నారు. ఉపాసన, రామ్ చరణ్ ఒకరికొకరు లండన్ లో చదువుకున్నప్పటి నుండి తెలుసు. స్పోర్ట్స్ క్లబ్ లో కలవడం, కామన్ ఫ్రెండ్స్ ద్వారా వీరి మధ్య స్నేహం మొదలైంది. వీరిద్దరి మధ్య ఉన్న ఆలోచన దృక్పథం ఒకటే కావడంతో ఆ స్నేహం పెళ్లికి దారితీసింది. జూన్ 14, 2012న ఉపాసన రామ్ చరణ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మెగాస్టార్ చిరంజీవి ఇంటికి కోడలుగా వెళ్లిన తర్వాత ఆమె తన సొంత గుర్తింపును కోల్పోకుండా అటు మెగా కుటుంబ గౌరవాన్ని, ఇటు అపోలో వారసత్వాన్ని చక్కగా కాపాడుకుంటూ వస్తున్నారు. పెళ్లైన కొత్తలో ఉపాసన తన బరువు మరియు రూపం విషయంలో సోషల్ మీడియాలో విమర్శలు ఎదుర్కొన్నారు. అయితే ఆమె వాటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొన్నారు. తన ఆరోగ్యంపై దృష్టి పెట్టి ఫిట్నెస్ వైపు అడుగులు వేశారు. ఇది ఆమెను ఒక ఫిట్నెస్ ఐకాన్ గా మార్చింది. ఆరోగ్యం పట్ల తనకున్న మక్కువతో your life అనే ప్లాట్ఫామ్ ను ప్రారంభించారు. ఇది మానసిక మరియు శారీరక ఆరోగ్యం గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తుంది మరియు ప్రముఖుల డైట్ సీక్రెట్స్ మరియు వర్కౌట్స్ ఇందులో షేర్ చేస్తున్నారు. ఉపాసన నాయకత్వంలో అపోలో చారిటీస్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన పిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించడం, గిరిజన ప్రాంతాల్లో వైద్య సహాయం అందించడం వంటి పనులు ఆమె స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఉపాసనకు జంతువులంటే ప్రాణం. ఆమె వరల్డ్ వైడ్ ఫండ్ కు అంబాసిడర్ గా వ్యవహరిస్తున్నారు. అడవులను కాపాడటం, మూగజీవాల సంరక్షణ కోసం ఆమె విరాళాలు సేకరించడమే కాకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ఆమె కృషి చేస్తున్నారు. తన ఇంట్లో కూడా పర్యావరణ రహిత పద్ధతులను పాటిస్తారు ఆమె. అలా ప్రకృతితో మమేకమై జీవించడం ఆమెకు ఎంతో ఇష్టం. రామ్ చరణ్ సినిమా షూటింగ్స్ కోసం ఎక్కడికి వెళ్ళినా ఉపాసన ఆయనకు తోడుగా ఉంటారు. చరణ్ డైట్ ప్లాన్ దగ్గర నుండి ఆయన మానసిక ప్రశాంతత వరకు ప్రతి విషయంలోనూ ఆమె వెన్నంటే ఉంటారు. RRR promotions కోసం ప్రపంచవ్యాప్తంగా అలా చరణ్ తో కలిసి ప్రయాణించారు. ఇక ఉపాసనకు తన తాతయ్యతో ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాలంటే చిన్నతనం నుంచే తన తాతను చూస్తూ పెరిగారు ఆమె. 90 ఏళ్లు దాటినా కూడా ఆయన పాటిస్తున్న క్రమశిక్షణే ఆమెకు అతిపెద్ద పాఠం. ఉదయం 4 గంటలకే నిద్రలేవడం, యోగా చేయడం, సమయపాలన పాటించడం వంటి అలవాట్లు ఆయన దగ్గర నుంచే ఆమె పుణిపుచ్చుకున్నారు. అపోలో హాస్పిటల్స్ నిర్మించడానికి ఆయన పడిన కష్టం, పేదవారికి వైద్యం అందించాలనే ఆయన తపన ఉపాసనను చిన్నప్పుడే ప్రభావితం చేశాయి. వ్యాపారం అంటే కేవలం లాభాలు సంపాదించడం మాత్రమే కాదు, సమాజానికి మేలు చేయడం కూడా అని ఆమెకు నూరు పోశారు. అదే ఆమె your life వంటి హెల్త్ ప్లాట్ఫామ్ స్థాపించడానికి కారణమైంది. వారసత్వం అంటే ఆస్తి కాదు, బాధ్యత. నేను నీకు ఇచ్చే వారసత్వం కేవలం ఆస్తి కాదు, లక్షలాది మంది నమ్మకం అని ఆయన ఉపాసనతో తరచూ చెప్తుండేవారు. అందుకే ఆమె అపోలో గ్రూప్లో చేరినప్పుడు ఏ రోజు తానొక యజమాని అని అనుకోకుండా ఒక సేవకురాలుగానే బాధ్యతలు నిర్వహించారు. నేటికి ఉపాసన పాటించే డైట్స్ ప్లాన్స్ మరియు హెల్త్ టిప్స్ వెనుక ప్రతాప్ రెడ్డి గారి పరిశోధనలు ఉన్నాయి, ఆయన సూచనలు ఉంటాయి. ఇంట్లో భోజనం చేసినప్పుడు కూడా వారు వైద్య రంగంలో వస్తున్న కొత్త మార్పుల గురించి చర్చించుకుంటారు. ఆ పరంపరలో భాగంగా గిరిజన ప్రాంతమైనటువంటి అరగొండ గ్రామంలో ఆయన ప్రారంభించిన సేవా కార్యక్రమాలు ఉపాసన ఇప్పుడు ముందుండి నడిపిస్తున్నారు. తాతయ్య కన్న కలలను నిజం చేయడం తన బాధ్యతగా ఆమె భావిస్తారు. ఇప్పుడు తన కూతురు క్లింకారాను పెంచే విషయంలో కూడా తాతయ్య చెబుతున్న విలువలనే ఆమె అనుసరిస్తున్నారు. ఒక గొప్ప వ్యక్తి మనవరాలిగా పుట్టడం తన అదృష్టమని, ఆయన నీడలో పెరగడం తన జీవితానికి లభించిన అతిపెద్ద వనరు అని ఉపాసన గర్వంగా చెబుతూ ఉంటారు. రామ్ చరణ్ ఉపాసనలకు 2012లో వివాహం జరిగింది మొదలు. పెళ్లైన తర్వాత దాదాపు 11 ఏళ్ల వరకు వారు పిల్లల గురించి ఆలోచించలేదు. సమాజం నుండి, మీడియా నుండి పిల్లలు ఎప్పుడు అనే ప్రశ్నలు నిరంతరం ఎదురైనప్పటికీ ఉపాసన ఎంతో నిబ్బరంగా ఉండేవారు. మేము ఎప్పుడు సిద్ధం అనిపిస్తే అప్పుడే పిల్లల్ని కంటాం, అది మా వ్యక్తిగత నిర్ణయం అని ఆమె కుండ బద్దలు కొట్టినట్లు చెప్పేవారు. ఇది నేటి తరం మహిళలకు తమ జీవిత నిర్ణయాలపై పట్టు ఉండాలని నేర్పుతుంది. ఇక గర్భవతిగా ఉన్న సమయంలో ఉపాసన ఇంట్లోనే కూర్చోకుండా చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆమె ఆస్కార్ అవార్డు ఫంక్షన్ కోసం అమెరికా వెళ్లడం, భర్తతో కలిసి విదేశీ పర్యటనలు చేయడం, తన వ్యాపార బాధ్యతను నిర్వహించడం వంటివి చేస్తూనే ఉన్నారు. ప్రెగ్నెన్సీ అనేది ఒక అనారోగ్యం కాదు, అది ఒక అందమైన మార్పు అని ఆమె నిరూపించారు. హైదరాబాద్ లో అపోలో హాస్పిటల్లో ఉపాసన ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చారు జూన్ 20, 2023న. ఈ వార్త తెలియగానే మెగా అభిమానులు థియేటర్ల వద్ద పండగ చేసుకున్నారు. చిరంజీవి గారు తన మనవరాలని మెగా ప్రిన్సెస్ అని ప్రేమగా పిలుచుకున్నారు. తమ పాపకు క్లింకారా కొణిదెల అని పేరు పెట్టారు ఉపాసన రామ్ చరణ్లు. ఈ పేరును లలిత సహస్రనామం నుండి తీసుకున్నారు. క్లింకారా అంటే ప్రకృతి స్వరూపం, శక్తి స్వరూపం అని అర్థం. మతపరమైన విలువలకు, ఆధ్యాత్మికతకు వారు ఇచ్చే ప్రాముఖ్యత ఈ పేరులో కనిపిస్తుంది. క్లింకార తర్వాత మళ్ళీ ఇప్పుడు కవలలు జన్మించడంతో ఉపాసన గారి మాతృత్వ ప్రయాణం మరింత పరిపూర్ణమైంది. కాలం ఎప్పుడూ అద్భుతాలను దాచి ఉంచుతుంది. అలా ఇప్పుడు మెగా చరిత్రలో మరో సువర్ణ అధ్యాయం లిఖించబడింది. ఇప్పటికే క్లింకార రాకతో పులకించిన ఆ ఇంట్లో ఇప్పుడు జంట నక్షత్రాల్లా కవలలో అడుగుపెట్టారు. ఒకరు తండ్రి పోలికలతో తేజస్సునిస్తుంటే మరొకరు తల్లి రూపంతో వెలుగునిస్తూ మెగా మరియు కామినేని వంశాల వారసత్వాన్ని రెట్టింపు చేశారు. ఉపాసన గారు మాతృత్వానికి ఒక కొత్త నిర్వచనాన్ని ఇచ్చారు. ఒకవైపు తన వృత్తిని, మరోవైపు కుటుంబాన్ని అపారమైన ధైర్యంతో నడిపిస్తూ ఇప్పుడు ముగ్గురు పిల్లల తల్లిగా ఆమె ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తినివ్వబోవచ్చు. ఉపాసన ప్రతి ఏటా రామ్ చరణ్తో కలిసి అయ్యప్ప మాల వేయడం లేదా ఇతర పుణ్యక్షేత్రాలను దర్శించడం వంటివి చేస్తుంటారు. ఆధునికతతో పాటు సాంప్రదాయాలను గౌరవించడం ఆమె గొప్పతనం. ఫోర్బ్స్ వంటి అంతర్జాతీయ పత్రికలో ఆమె కథనాలు వచ్చాయి. సామాజిక సేవలో ఆమె చేస్తున్న కృషికి గాను అనేక జాతీయ అవార్డులు ఆమెను వరించాయి. మహిళలు ఆర్థికంగా ఎదగాలని, తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని ఆమె నిరంతరం ప్రసంగిస్తూ ఉంటారు. గ్రామీణ మహిళలకు ఉపాధి కల్పించాలనే అనేక ప్రాజెక్టులను ఆమె నడుపుతూ ఉంటారు. చాలా మంది పెద్ద కుటుంబాల కోడళ్లు లేదా వారసురాలు కేవలం ఇంటికే పరిమితం అవుతుంటారు. తాతయ్య పేరు, భర్త స్టార్డమ్ ఉన్న నాకంటూ ఒక ఉనికి ఉండాలి అని నమ్మారు. అపోలో గ్రూప్లో కీలక బాధ్యతలు చేపడుతూనే your life వంటి సొంత సంస్థలను స్థాపించి తనకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ను సృష్టించుకున్నారు. సంపదను కేవలం విలాసాల కోసం కాకుండా పర్యావరణం కోసం, గిరిజనుల కోసం, జంతువుల సంరక్షణ కోసం ఖర్చు చేస్తూ ఉన్నారు. మనం సమాజం నుండి తీసుకున్నది తిరిగి ఇవ్వాలి అని ఫిలాసఫీని ఆమె ఇలా పాటిస్తున్నారు. ఉపాసన జీవితం చూస్తే ఎంత సంపాదన ఉన్నా, ఎంత పెద్ద స్టార్ కుటుంబంలో ఉన్న ఒక మహిళ తన సొంత కాళ్ళపై నిలబడాలని, సమాజానికి ఉపయోగపడాలని మనకి అర్థమవుతుంది. నిజంగా ఆమె ఒక పవర్ ఉమెన్.